Hi friends, welcome back to my channel Historical Places. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సత్య ప్రమాణాలకి నిలయం శ్రీ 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 పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం వచ్చి నల్ల చెరువు దగ్గర కదిరి నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలంలో ఉన్న శ్రీ పాలపాటి దిన్నె దేవస్థానం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇది మన మొలకల చెరువు నుంచి 30 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. పాలపాటి దిన్నె అంటే గుర్తుకొచ్చేది సత్య ప్రమాణాలు. ఇక మా చుట్టుపక్కలంతా ఏదైనా తప్పు చేసినా, దొంగతనాలు చేసినా కానీ, ఏదైనా అన్యాయాలు చేసినా కూడా ఎవరు దొంగతనం చేశారు, ఎవరు అన్యాయం చేశారు అని తెలుసుకోవడానికి పాలపాటి దిన్నెకి వెళ్దాం పదండి అంటే చాలు, చాలామంది భయపడి ఇండ్ల కాడే ఒప్పుకునేసేదో లేదంటే ఏదో ఒకటి. ఇక డబ్బు విషయం వస్తే ఇక డబ్బు తీసుకునేసినారు కదా, ఎట్లా అయిపోయిందిలే, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము ఇలా ఒప్పుకునేసే వాళ్ళంట. ఆ టైంలో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ప్రమాణం చేస్తే ఒక 3 రోజులు వీళ్ళు టైం ఇస్తారు. అంటే అక్కడ ఉంటారు కదా పూజారి వాళ్ళు, ఒక 3 రోజులు టైం ఇస్తారు. ఆ 3 రోజుల్లో ఒకవేళ ఇక్కడికి వచ్చి ప్రమాణం చేసిన తర్వాత ఒప్పుకుండేస్తే పర్లేదు, లేదంటే ప్రాణాలు కూడా పోయే స్థితి అయితే ఇక్కడ జరుగుతుంది. అంత సత్యం ఉంటుంది ఈ పాలపాటి దిన్ని ఆంజనేయ స్వామి దేవస్థానంలో. ఇక్కడ స్వామివారికి కోరికలు కూడా కోరుకోవచ్చు. ఆ కోరికలు 100% జరుగుతాయా జరగవా కూడా ఈ గుడిలోనే అయితే చెప్పేస్తారు. ఇక్కడ శ్రావణ శనివారాలు జరుగుతాయి. 4 వారాలు 4 శనివారాలు. ఆ టైంలో అయితే భక్తులు లక్షల్లో వస్తారు. ఒకటో శనివారం, రెండో శనివారం, మూడో శనివారం, నాలుగో శనివారం అని వారాలు అయితే జరుగుతాయి. మేము వచ్చి వారాలు అయితే పోలేదు, కానీ ఇక రెండో వారం అయిపోయినాక బుధవారం అయితే నేను వెళ్ళాను. ఎందుకంటే అప్పుడు జనాలు వీడియో తీయడానికి బాగానే ఉంటుంది, కానీ కొంచెం కష్టం వల్ల పోలేకపోయాను. ఇక్కడ ఒక్కొక్క వారం ఒక్కొక్కరైతే అన్నదానం అయితే చేస్తారు. లక్షల్లో వస్తారు కాబట్టి. ఇక్కడ ఈ గుడి ముందర ఇట్లా కట్లన్నీ కట్టేశారు కదా, ఈ క్యూలో అయితే వెళ్తారు. అప్పుడు కొన్ని ఫ్రీ దర్శనాలు ఉంటాయి, కొన్ని అమౌంట్ కూడా పే చేయాల్సి వస్తుంది. అంటే ఒక 20-30 పెద్దగా ఏం లేదు, అంటే VIP దర్శనం అంటారు కదా దానికన్నమాట. ఇక్కడ లడ్డూ కూడా జరుగుతుంది. ఇదే ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ పాలపాటి దిన్నికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం ఏమంటే, ముందు పూర్వం ముందు కాలంలో, ఆ ముందు కాలం అంటే ఒక 300 ఏళ్ళు 400 ఏళ్ళ ముందు నెల్లూరు నుంచి వలస వచ్చారు. అక్కడ కరువు వచ్చి వలస ఇక్కడ పశువులను తోలుకొని, ఆవుల్ని మేకల్ని తోలుకొని ఇక్కడ వచ్చారంట. ఇక్కడ వస్తే ఇక్కడికంటే ముందు ఇక్కడ కదిరి నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎర్రదొడ్డి గంగమ్మ దేవస్థానం దగ్గరికి అయితే వెళ్తారు. అక్కడ కొన్ని రోజులు ఉంటారు. అక్కడ కొన్ని రోజులు ఉండి ఈ ఎర్రదొడ్డి గంగమ్మ దేవత ఆ పశువులు మేపే కాపరి కల్లో కనపడి, ఇక్కడికంటే ఈ పాలపాటి దిన్ని దగ్గరికి పోవండి, అక్కడ ప్లేస్ కూడా బాగుంటుంది, గడ్డి కూడా బాగుంటుంది, ప్లేస్ చాలా ఉంటుంది, అంటే స్థలాలు చాలా విశాలంగా ఉంటాయి, అక్కడికి వెళ్ళండి అంటుంది. అంటే అప్పుడైతే పాలపాటి దిన్ని అని దీని పేరు లేదు, అంటే విశాల అంటే ప్లేస్ ఖాళీగా ఉండింది అంతేగాని అప్పుడు గుళ్ళు ఇవి ఏం లేదు. సరే అని వీళ్ళు అక్కడి నుంచి ఒక 2-3 రోజులు ప్రయాణం చేసి ఇక్కడికైతే చేరుకుంటారు. ఇక్కడికి చేరుకున్న తర్వాత ఈ ఆవులు, ఇందులో ఒక ఆవు వచ్చి ప్రతిరోజు పోయి అక్కడ పుట్ట ఉంటుంది, ఆ పుట్టలో పాలు పోస్తున్నది. ఆ పొదుగు నుంచి పాలు అయితే పోస్తూ ఉంటుంది. ఒకరోజు ఆయన గమనిస్తాడు, ఆ పశువులు మేపే ఆయన గమనించి అక్కడ ఉన్న రాజులు ఉంటారు కదా ఆ కాలంలో, వాళ్ళకైతే చెప్తాడు ఇలా జరుగుతుందని. ఇక వాళ్ళు వచ్చి చూడంగా అయితే జరుగుతూ ఉంటుంది, పాలు పోస్తూ ఉంటుంది. తవ్వి చూస్తారంట. తవ్వి చూస్తే మన ఇక్కడ మనకి టెంపుల్లో ఉంది కదా, ఆంజనేయ స్వామి రాతి అది విగ్రహం ఉంది కదా, అది వచ్చి లోపల ఉంటుంది. అంటే ముందు ఆడ విగ్రహం చెక్కి అక్కడ పూజలు జరగక అది బూడిపోయి దానిపైన పుట్ట ఏర్పడి ఉంటుంది. అక్కడ పాలు పోస్తుంటే అప్పటి నుంచి శ్రీకృష్ణ దేవరాయలు కాలంలో ఈ విగ్రహాన్ని, ఈ రాయిని తీసి విగ్రహాన్ని తీసి పెట్టి అప్పటి నుంచి అయితే పూజలు జరుగుతున్నాయి. దానికి ఈ పేరు పాలపాటి దిన్నె అని పేరు వచ్చి ఈ శ్రీకృష్ణ దేవరాయలే నామకరణం చేశారని అక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తారు. ఈ గుడి కూడా ఇప్పుడిప్పుడైతే ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఒక 3-4 సంవత్సరాల నుంచి అయితే ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అంటే అప్పుడు ఇంతగా ఇంత గుడి పెద్ద టెంపుల్ లేదు, చిన్నగా ఉండింది. ఇప్పుడైతే గుళ్ళు ఉన్నాయి, గుళ్ళు కడుతున్నారు. పక్కన కూడా కళ్యాణ మండపం లాగా రూమ్స్ కానీ కళ్యాణ మండపం కానీ జరుగుతూ ఉంది. అంటే పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఇంకా ఏమన్నా తలనీలాలు అలాంటివి ఏమన్నా మొక్కుబళ్ళు ఉన్నా కూడా ఇక్కడైతే జరుగుతాయి. అది వచ్చి మొత్తం అంటే అన్నదానం చేయడానికి ఆ వారాలు కాబట్టి ఆ వారాల్లో పోయినాం కాబట్టి మొత్తం ఇక్కడ పెట్టింటారు. శనివారం శనివారం ఇక్కడైతే కొన్ని లక్షల మందికి అన్నదానం అయితే జరుగుతుంది. అన్నగారు కందికుంట అన్నగారు కదిరి శాసనసభ్యులు ప్రజెంట్ 2025లో ఇలా ఒకరు ఒక్కొక్క వారం అయితే చేస్తారు. ఇక ఆంజనేయ స్వామి టెంపుల్లో మనకి కోరికలు ఏమన్నా నెరవేరుతాయా నెరవేరవా అనడానికి ఏదైనా కోరిక మనం ఇక ఎగ్జామ్స్ కానీ వ్యాపారం కానీ ఏదైనా ఒకటి ఉంటుంది కదా, ఇల్లు కట్టుకుంటామా అది ఉంటాయి కదా చాలా కోరికలు, అలా భక్తులు ఉంటారు కదా. అక్కడికి పోతే అది శనివారం మాత్రమే అంట, అక్కడ బోర్డు వేశారు. శనివారము ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ఇలా కోరికలు అడిగే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సమయంలోనే రల్లా, శనివారం మాత్రమే. కుడి పక్క ఒక 4 పువ్వులు అయితే పెడతారు, ఎడం పక్కల ఒక 4 పూలు పెడతారు.
మనం ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు ఖచ్చితంగా పువ్వు అయితే రాలుతుంది. ఆ స్వామి కాడి నుంచి పువ్వు రాలుతుంది. కుడిపక్క రాలిందనుకో మంచిది, 100% అయితే జరుగుతుంది. మనం ఏ పని చేసినా కూడా ప్రారంభించవచ్చు, సక్సెస్ఫుల్ అవుతుందని అక్కడ నమ్మకము. ఒకవేళ ఎడమ వైపు నుంచే పడితే ఇంకా ఏమన్నా వ్యాపారం, ఇంకా పార్ట్నర్షిప్లో ఉంటాయి కదా, ఇద్దరు కలిసి పెట్టడం వ్యాపారం కానీ ఏదైనా కానీ, ఇంకా అవైతే జరగవు, అవి మానేయడమే మంచిది అని సంకేతం అన్నమాట అవి. ఇక్కడ ఉన్న భక్తులు కానీ చాలా దూరం నుంచి, కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా వస్తుంటారు. ఈ శనివారాలు అయితే చాలా మంది వస్తుంటారు. ఇంకా మామూలు సమయంలో అయితే ఒకరు ఇద్దరు వచ్చి పూజలు చేసుకుని పోతుంటారు, కానీ పూజారి అయితే లోపలే ఉంటారు, పూజలు అయితే చేయిస్తారు. శనివారం అయితే కొంచెం ఎక్కువ జనాలు అయితే వస్తుంటారు. ఇంకా వారాలు, శ్రావణ వారాలు అయితే ఇంకా జనాలు అయితే లక్షల్లోనే వస్తుంటారు. ఇక్కడ అది ఆంజనేయ స్వామి గుడి పక్కనే మనకి శ్రీరాముల గుడి కూడా ఉంటుంది. లక్ష్మణుడు, సీత, రాముడు గుడి కూడా టెంపుల్ అయితే వెలిసింది. ఇదే ఆ గుడి. ఇక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఆ ఏరియాలో మొత్తం చెట్లే, ఆ ఊరు కూడా దగ్గరలో ఉండదు. ఆ రోడ్డుకి కాలుష్యానికి అయితే చాలా దూరం ఉంటుంది గుడి. చుట్టూ చూసుకుంటే పచ్చని పొలాలు. ఇక్కడ మనకి నెరవేరిన తర్వాత ముడుపులు అవి ఉంటాయి కదా, అవి వచ్చి ఖచ్చితంగా హుండీలోనే వేయాలని ఇక్కడ బోర్డ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ పెళ్ళిళ్ళైనా ఏ ఫంక్షన్లు అయినా ఇక్కడైతే చేసుకోవచ్చు. అంటే పెళ్ళిళ్ళు, పుట్టింటికలు, మనకేమైనా కోరికలు నెరవేరినా అవన్నీ ఇక్కడైతే మనం పూజారికి చెప్తే ఒక రోజు అయితే మనకి పూజ అంతా సిద్ధం చేస్తాడు. ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, మొత్తం అందరూ ఉండడానికి కూడా రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ వంటలు చేసుకోవడానికి కూడా ప్లేస్ అయితే చాలా ఉంటుంది. అక్కడ వచ్చిన పెళ్ళిళ్ళకి కానీ దేనికైనా వచ్చిన అందరికి కూడా జనాలకి ఇక్కడ అన్నం పెట్టడానికి కూడా ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏముండదు. మీరు ఒక్కసారి ఇక్కడికి వస్తే ఇక్కడ చుట్టుపక్కలే కొన్ని ఫేమస్ అయిన టెంపుల్స్ కూడా ఉన్నాయి. తిమ్మమ్మ అని ఉంది. ఈ పాలపాటి దీని నుంచి ఒక 20 కిలోమీటర్లు అయితే వస్తుంది. తర్వాత కదిరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా కదిరిలో ఉంటుంది. ఒక 12-13 కిలోమీటర్లు అయితే వస్తుంది. తర్వాత ఎరుదొడ్డి గంగమ్మ కదిరి నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. తిమ్మమ్మ చూస్తే ప్రపంచంలోనే రికార్డు స్థాయి ఒక 7-8 ఎకరాల ఒకే మర్రి చెట్టు రికార్డు గిన్నీస్ బుక్ అయితే ఎక్కింది. ఇక లక్ష్మీ నరసింహస్వామి అంటే ఇండియా మొత్తం ఫేమస్ టెంపుల్ అది. ఇక ఎర్రదొడ్డి గంగమ్మ కూడా ఇక్కడ సంతానం కానీ ఇక్కడ కూడా చుట్టుపక్కల మొత్తం ఈ సౌత్ ఇండియాలో కూడా అది కూడా ఫేమస్ ఎర్రదొడ్డి గంగమ్మ దేవస్థానము. ఈ ఎర్రదొడ్డి గంగమ్మ దేవస్థానం ఏమంటే సండే కానీ మంగళవారం కానీ ఈ ట్యూస్డే కానీ జనాలు అయితే చాలామంది వస్తారు. కర్ణాటక నుంచి అయితే చాలామంది అయితే వస్తారు ఇక్కడ. ఇక్కడ కోళ్ళు కానీ పొట్టేళ్ళు కానీ ఇక్కడ అయితే ఈ ఎర్రదొడ్డి గంగమ్మ దేవస్థానంలో అయితే అక్కడ కోరిక నెరవేరితే అక్కడ వచ్చి బలి ఇస్తుంటారు. ఒకరోజు ప్లాన్ చేసుకుంటే కదిర్లో కూడా స్టే చేసి లాడ్జెస్ ఉంటాయి. మీరు ఒక రోజు 2 రోజులు దూరం వాళ్ళు అయితే ఒక 2 రోజులు ప్లాన్ చేసుకుని రండి. చుట్టుపక్కలే నాలుగు ప్రత్యేకమైన దేవస్థానాలు అయితే ఉంటాయి కాబట్టి దర్శించుకోవచ్చు. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. నాకు తెలిసిన ఈ పాలపాటి దిన్ని గురించి అయితే కొన్ని చెప్పాను. ఇంకా ఏమన్నా ఫేమస్ ఉంటే, ఈ పాలపాటి దిన్నిలో ఇంకా ఏమన్నా చరిత్ర ఉంటే నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నాకు తెలిసిన మాత్రం ఇదే. నేను అక్కడ ఉన్న వాళ్ళ పూజారులను కొంచెం అడిగి నాకు తెలిసింది కొంచెం తెలుసుకొని నేనైతే చెప్పడం జరిగింది. ఏమైనా తప్పులు ఉన్నా క్షమించండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్గా ఉండండి. జై శ్రీరామ్.